పవన్ కళ్యాణ్ బర్త్డే రోజున మరి బుల్లితెర స్టార్ హీరో సుధీర్ చేసిన పనికి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారట మంత్రి రోజా. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మరి రోజా అలా చేయడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతూ ఉన్నారు. అయితే రోజా గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఇంతకుముందే వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే అంతకంటే ముందుగా పవన్ కళ్యాణ్ అంటే తనకి అస్సలు ఇష్టం ఉండదు. అయితే ఇద్దరు కలిసి ఒకే ఇండస్ట్రీలో పనిచేసినప్పటికీ కూడా మరి రాజకీయాలలో మాత్రం చాలా వ్యతిరేకతగా ఉంటారు. అయితే పవన్ కళ్యాణ్ విషయంలో సుధీర్ అలా చేయడంతో ఓ పొడుచుకొచ్చారు ఫ్యాన్స్. ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ మీద పడి పడి ఉంటారు. కానీ మరి తాను చేసేది ఎవరికి తెలియదు. బయటికి మంచిగా కనపడగానే సరిపోతుందా? మరి లోపల ఎన్ని విరుద్ధాలు జరుగుతున్నాయో, ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయో ఎవరికి తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ మంచిగా మాట్లాడడంతో తానే మంచివాడు, తానే మంచి చేస్తాడని చెప్పి అందరూ కూడా అనుకొస్తున్నారు. తాను అసలు ఏం మంచివాడు కాదు. 2-3 పెళ్ళిళ్ళు చేసుకొని రాజకీయాల్లోకి రావడం గొప్పతనమా? మాటలతోటి ఎవరైనా బ్రతికేస్తారు, చేతుల్లో ఉంటుంది అంటూ కూడా మరి మాట్లాడుకొచ్చారట. ఇక అలాంటి వాడి కొరకు నువ్వు ఇలా చేస్తావా సుధీర్ అంటూ కూడా సుధీర్పై షాకింగ్ కామెంట్స్ చేశారట రోజా. ఇంతకీ సుధీర్ ఏం చేశాడు అని అంటే హాస్పిటల్లోకి వెళ్ళి మరి పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా బ్లడ్ డొనేట్ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ విషయంలో మరి మంత్రి రోజా అలాంటి వారి కొరకు ఇలా చేయాల్సిన అవసరం ఏమీ లేదు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారంట మంత్రి రోజా.